Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ సనాతన సంస్కృతి వేదికకు స్వాగతం. ఈ కార్యక్రమంలో మనం ఇవాళ ఒక ముఖ్యమైన అంశాన్ని తెలుసుకోబోతున్నామండి. అదేంటంటే కర్మఫలం. మన కర్మఫలాన్ని మనం ఏం చేసినా మార్చుకోలేమా అనే విషయాన్ని గురించి లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక అంతకంటే ముందుగా మన హైందవ సంస్కృతిలో ఉన్న అనేక రకాలైనటువంటి విలువైన విషయాలను, వాటి యొక్క అమృతమైన ఫలాలను ముందు తరాలకు తీసుకెళ్లవలసిన మన కనీస బాధ్యతను మనం గుర్తిద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
మన కర్మఫలం అనేది మారుతుందంటారా? దాన్ని డిసైడ్ చేసేది మన జీవనశైలియేనా? సంస్కృతిలో దీని గురించి ఏం చెప్పారు మన పూర్వీకులు, ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. Ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అశేష ప్రజానీకానికి, అభిమాన ప్రేక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా మన సనాతన హైందవ సంస్కృతి సౌరభాన్ని పంచేటటువంటి వేదిక మన సనాతన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం అండి. కర్మఫలాన్ని అనుభవించక తప్పదా? ఏం చెప్తున్నాయి మన గత విశేషాలు, మన సనాతన విశేషాలు ఏం చెప్తున్నాయి అంటే, చేసుకున్న కర్మని ఎట్టి పరిస్థితిలోనే మనం తప్పించుకోలేం. కర్మ అనేది ఎంత దారుణంగా వెనక్కి రివర్సబుల్ ఉంటుంది. రివర్సబుల్ రియాక్షన్ అనేది కర్మకి చాలా ఎక్కువ. మనం మంచి చేస్తే మిర్రర్ ఇమేజ్ అనమాట. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు.
మంచి, అవును,
కాస్త ఒక సమయం కొంచెం లేట్ అవ్వచ్చు, కొంచెం ముందు రావచ్చు, కొంచెం వెనక అవ్వచ్చు, కానీ ఫలితం మాత్రం తప్పదు.
కొంచెం ముందు వెనకాల అవుతుంది, కానీ ఆ ఫలాన్ని మాత్రం మనం అనుభవించి తీరాల్సిందే.
అంతే, అనుభవించక తప్పదు. మన
అది మంచి అవనివ్వండి, చెడు అవనివ్వండి.
ఏదైనా కానీ మనం ఒకవేళ మంచి చేస్తూ ఉన్నట్లయితే కాలానికి కనుక ఫలితాన్ని వదిలేసి మన డ్యూటీ మనం చేసుకుపోతూ ఉన్నట్టయితే తప్పకుండా ఒక రోజునాడు మనం దాని ఫ్రూట్స్ అనుభవిస్తాం, ఖచ్చితంగా అనుభవిస్తాం. మనకి ఎంత అన్యాయం చేసి దురన్యాయం చేసి వెళ్ళిపోయి ఒకడు చాలా హ్యాపీగా బతుకుతున్నాడు. మనం వాడిని ఏమీ అనకుండా, ఎందుకంటే రోజు మనం ఏడుస్తూ ఉండటం కాదు, ఏమీ అనకుండా ఫలితం కాలానికి వదిలేసి, రిజల్ట్ కాలానికి వదిలేసి మన జీవితం మనది అనుకుంటూ మనం జీవించటం మొదలు పెడితే మనల్ని బాధ పెట్టిన పరిస్థితికి, ఆ కర్మకి అవతలి వ్యక్తి ఒకానొక నాడు అనుభవించే పరిస్థితి ఎలా ఉంటుందంటే అది కాలం ఇచ్చే తీర్పు. చాలా కఠినంగా ఉంటుంది, కొంచెం కాదు, చాలా కఠినంగా ఉంటుంది. ఎవ్వరూ తప్పించుకోలేరు. టాప్ టు బాటమ్ ఎంత బలమైన వ్యక్తి అయినా సరే తప్పనిసరిగా ఆ కర్మని, వెనక్కి తిరిగి వచ్చిన కర్మని స్వీకరించక తప్పదు.
అవును.
అందువల్ల తెలిసి తెలిసి చేసిన పనికి రిజల్ట్ మరింత వేగంగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కలియుగ ధర్మం ప్రకారం అత్యుత్కటై పుణ్యపాపై ఇహైవ ఫలముచ్యతే అంటారు. అంటే పాపం కానీ పుణ్యం కానీ అత్యుత్కటం అయిపోతే, అంటే భరించలేనంత అయిపోతే దాని ఫలితాలు ఇక్కడే అనుభవించేస్తారు. స్వర్గ నరకాలు, మరణించిన తర్వాత వచ్చే ప్లేసులు ఇవన్నీ తర్వాత విషయాలు.
తర్వాత అవును.
కానీ అంత ఎక్కువ అయిపోతాయి అంటే భూమి భరించలేనంత అయిపోతే పుణ్యం కానీ పాపం కానీ దాని ఫలితాలు ఈ జన్మలోనే అనుభవించేస్తాం.
కొన్ని మనం చూస్తున్నాం కూడా మన కళ్ళ ముందు.
కళ్ళ ముందే చూస్తున్నాం కూడా. ఎందుకంటే వేల ఎకరాలు తినేసిన వాడికి 3 అడుగుల నేల కరువు.
హ్మ్.
అట్లాగే వేల మంది పొట్టలు కొట్టిన వాడికి పేగుల క్యాన్సర్తో మరణం, పిడికెడు ముద్ద కరువు.
<chuckles> హ్మ్.
అది కాలం ఇచ్చే తీర్పు, అది దానికి మనమేమీ చేయలేం.
తీర్పు. అవును.
ఎంతమంది ప్రజలు శాపనార్థాలు పెడతారు, తిడతారు, ఊరుకుంటారు. ఎందుకంటే ప్రజలది వెరీ వెరీ షార్ట్ మెమరీ. ఈరోజు తిడతారు, రేపు తిడతారు, ఎల్లుండి తిడతారు, నాలుగో రోజు అలవాటు అయిపోతుంది, ఐదో రోజు పర్లేదులే అనుకుంటారు, ఆరో రోజు మర్చిపోతారు.
హ్మ్. అవును.
అలాగ అయ్యేటప్పటికి ఏమవుతుంది అంటే కొన్నాళ్ళు అయ్యేటప్పటికి మాట్లాడుకోవడానికి కూడా పెద్దగా ఇష్టపడరు, అలవాట్లో పడిపోతుంది, మరొక కొత్త వార్త వైపు వెళ్ళిపోతుంది మైండ్. అందువల్ల మొదటి రోజు జరిగిన సెన్సేషన్ రెండో రోజు ఉండదు. అది ప్రజల హ్యూమన్ టెండెన్సీ అంతే అది. అటువంటి పరిస్థితుల్లో ఉండే జనానికి, ప్రజల మనస్తత్వానికి మనం దొరకడం కంటే దౌర్భాగ్యం మరొకట్లేదు. మనం మంచైనా చెడైనా ఏదైనా సరే ఎంతవరకు అంతవరకే. మనం మన చేతిలో ఉన్న కర్మ ఏమిటి అని అంటే మనకి తోచినంత వరకు మంచి చేయటం, లేకపోతే నోరు మూసుకుని ఉండటం, అంతే కదా. మరి మనం ఏం చేయగలుగుతాము? ప్రతిదీ మనం మార్చలేం. కానీ మనం ఏదైతే సిద్ధాంతపరంగా నిజం అని నమ్ముతామో దాన్ని మాత్రం ఎప్పటికీ మార్చుకోకూడదు ఎప్పటికీ. ప్రతి మనిషికి ఒక స్టేబుల్ మెంటాలిటీ అనేది ఉండాలి. పాపాలు తప్పులు చేయడంలో అది వేరే విషయం, అంటే వాళ్ళు అటువైపు వెళ్లకుండా ఉండడమే మంచిది.
ఏదైనా సరే ఒక డిస్ట్రక్షన్ అనేది ఈజీగా అవుతుందమ్మా, కన్స్ట్రక్షన్ చాలా కష్టం అవుతుంది. మనం ఏదైనా ఒకటి నిర్మించుకుని పొందడం చాలా కష్టం అవుతుంది, పోగొట్టుకోవడానికి ఒక క్షణం పడుతుంది అంతే.
కష్టమవుతుంది. అవును,
ఇటువంటి కర్మఫలాలు మర్చిపోయి దేవుడు మనకేమీ చెయ్యలేదు అనుకొని నిందించుకోవడం కూడా అలాంటి అమాయకమైన విషయమే. ఎందుకంటే మనం ఎప్పుడో చేసిన సంచిత కర్మని ఈ ఆత్మ మోసుకుంటూ జన్మల జర్నీ చేస్తూ ఉంటుంది. అటువంటప్పుడు ఎప్పుడేం చేసామో మనకే తెలియదు. అలాంటిది ఏ సంచిత కర్మకి అనుబంధం ఇప్పుడు అనుభవిస్తున్నాము, అది మానేసి దేవుడు అది చేయలేదు, ఇది చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు, మా బాబు మాకేమిచ్చాడు, ఏమివ్వాలి, అలా అయిపోయింది. కనుక కర్మ నుంచి మాత్రం ఎవ్వరూ తప్పించుకోలేరు. మన సనాతనంగా కూడా మన వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఎవడి కర్మ వాడిది, చేసిన వాడు అనుభవించక తప్పదు అంటుంటారు.
అంతే.
అది 100% నిజం. కనుక సాధ్యమైనంత వరకు మంచి కర్మనే చేద్దాం. కర్మ అంటే పని, మంచి కర్మనే చేద్దాం, సాధ్యమైనంత వరకు మంచే చేద్దాం. ఒకవేళ మనకు మంచి చేయడానికి కుదరలేదంటే చేతులు ముడుచు కూర్చుందాం అంతే.
చెడు చేయకూడదు,
చెడు వరకు వెళ్లకుండా ఉండడమే మంచిది మ్యాక్సిమం. ఎందుకంటే
మంచి పనిగట్టుకొని చేయకపోయినా పర్వాలేదు,
పర్వాలేదు, చెడు మాత్రం చేస్తే అది ఏదో రోజు భూతద్దంలోని ఇమేజ్ మిర్రర్ లాగా వచ్చేస్తుంది పైకి.
చేయకూడదు. వచ్చేస్తున్నాము మనతోని.
అటువంటి పరిస్థితిని ఎవ్వరు ఆపలేరు. భగవంతుడు ఇచ్చే తీర్పు కంటే కాలం ఇచ్చే తీర్పు చాలా దారుణంగా ఉంటుంది. భగవంతుడికి ఇంకా జాలి ఉంటుంది, కానీ కాలానికి జాలి ఉండదు.
అవును,
క్లారిటీ చాలా ఎక్కువ దానికి. ఎప్పుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంత ఖచ్చితంగా పంచిపెట్టేస్తుంది.
అవును.
అంచేత కర్మ నుంచి ఎవ్వరు తప్పించుకోలేరు అని మన సనాతన ధర్మం చెబుతూ ఉంది. కనుక సాధ్యమైనంత వరకు మంచే చేద్దాం, సాధ్యమైనంత వరకు మంచి మార్గంలోనే వెళదాం. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని మంచి అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన సనాతన ధర్మ పరిరక్షణకు మాతో పాటు సహకరిస్తూ, మాతో పాటు కలిసి నడుస్తూ, మమ్మల్ని ప్రోత్సహిస్తూ మీరు కూడా సనాతన ధర్మ పరిరక్షణలో భాగం కావాల్సిందిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై సనాతన ధర్మ రక్షణ, జై హింద్.
సో ఒక రకంగా చెప్పాలంటే ఈ కర్మ సిద్ధాంతం అనేది మనకి ఒక ప్రతిబింబం లాంటిది. మన మాటకి కావచ్చు, మన నడవడిక కావచ్చు, దేనికైనా.
<laughs> అంతే కదా.
చాలా చక్కగా వివరించారు. Thank you so much. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియోలో చెప్పబడిన మరియు సూచించిన అంశాలు పాజిటివ్గా తీసుకొని వాటిని పాజిటివ్ వేలో ఆలోచించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మరొకసారి మన ధర్మాన్ని పాటించవలసిన బాధ్యత అలాగే గౌరవించడం పెద్ద కష్టతరమైన పనేం కాదండి. సో ఇది గుర్తుంచుకొని ధర్మో రక్షతి రక్షితః.